నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. సుబ్బు క్యారేజ్ తీసుకుని షెడ్కి వెళ్ళాడు. అంత పెద్ద సంచిని మోసుకొస్తున్న సుబ్బుని ఆశ్చర్యంగా చూశాడు. ఇంత పెద్ద సంచి ఏమిటిరా అని అడిగాడు కుమార్. అక్క ఇచ్చింది బావా అన్నాడు సుబ్బు. ఏం పెట్టిందిరా ఇందులో అంటూ సంచిలో సంచిలో ఉన్నవన్నీ పక్కన పెట్టాడు. నాలుగు గిన్నెలు ఉన్న పెద్ద క్యారేజీ, పక్కనే కంచెం, మూడు గరిటేలు, ఒక స్పూను, తన గది తాళం. ఇవి తీస్తుండగానే బావ పక్కనే ఇంకేదో బాక్స్ ఉంది అన్నాడు. కుమార్ ఆ బాక్స్ కూడా తీసిపెట్టాడు. ఇంత పెద్ద క్యారేజ్లో ఏం పెట్టింది ఇది అనుకుంటూ ఓపెన్ చేసి చూస్తే రెండు బాక్స్ల నిండా అన్నం, ఒక బాక్స్లో కూర, ఇంకో బాక్స్లో పాయసముంది. పక్కన ఉన్న ఇంకో బాక్స్ మూత తీసి చూశాడు. అందులో కూడా పాయసం ఉంది. మాధవి రెండు బాక్స్లో ఎందుకు పాయసం పెట్టిందో కుమార్కి అర్థం కాలేదు. కాని బాక్సులు చూడగానే మాధవి తనకంటూ ఏమీ మిగులుచుకోకుండా మొత్తం బాక్స్లో పెట్టి పంపించింది అని అర్థమైంది. ఇప్పుడు నీవు అన్నం తినకపోతే తినలేదని బాధపడుతూ పరిగెత్తుకుంటూ వస్తాను అనుకున్నావా? ఇప్పుడు నేనేమీ కరగను అనుకుంటూ శుభ్రంగా తను పెట్టినవన్నీ తినేశాడు. చాలా ఉండడంతో సుబ్బు కూడా తిన్నాడు. కొంచెం సేపటి తర్వాత ఇద్దరు కలిసి చెరో బాక్స్లో ఉన్న పాయసం తినేశారు. కాసేపటికి సుబ్బు ఫోన్ చూస్తూ, బావా అక్క మెసేజ్ పెట్టింది అనగానే అది తన ఫోన్ అనుకున్నాడు కుమార్. ఏం పెట్టింది రా, ఫోన్ ఎత్తట్లేదు అని మెసేజ్ పెట్టిందా అని అడిగాడు. ఫోన్ చేస్తే ఎందుకు ఎత్తను, అక్కే ఫోన్ చేయకుండా మెసేజ్ పెట్టింది అన్నాడు సుబ్బు. మాధవి ఫోన్లో మెసేజ్ పెట్టింది తనకు కాదు సుబ్బుకి అని కుమార్కి అప్పుడు అర్థమైంది. ఏం పెట్టింది అన్నాడు ఆసక్తిగా. పాయసం చేశారని మీ బాస్ వాళ్ల అత్తమ్మకు చెప్పొద్దని చెప్పు అని రాసింది. అయినా అక్క చాలా వెరైటీ బావా. ఈ క్యారేజీ కోసం దడేల్ మనీ పైనుంచి కింద పడింది అని నవ్వుతూ అన్నాడు. కుమార్కి అర్థం కాలేదు. అంటే? అడిగాడు. మాధవి అటకమీద ఉన్న క్యారేజీ కోసం కుర్చీమీద స్టూల్ వేసి ఎక్కిన విషయం, అది జారిన విషయం, దడేల్మని కింద పడిన విషయం, నడుము రుద్దుకున్న విషయం మొత్తం నవ్వుకుంటూ యాక్షన్ చేస్తూ సుబ్బు చెప్పాడు. సుబ్బు అలా చెప్తుంటే కుమార్కి కోపం వచ్చింది. ఇది తిన్నగా ఒక చోట ఉండి ఏదో ఒక బాక్స్లో పంపించక అటక ఎందుకు ఎక్కింది? ఎవరైనా కుర్చీమీద స్టూల్ వేసి ఎక్కేటప్పుడు ఎవరినన్నా పట్టుకోమని చెప్పాలి. ఎక్కింది సరే, జాగ్రత్తగా దిగకుండా అలా ఎలా పడింది? దెబ్బ తగిలి ఉంటే ఎలా? ఇది అలా కిందపడి కాళ్ళు చేతులు విరగొట్టుకుంటే ఎట్లా? అది అట్లా ఎక్కుతుంటే అత్తమ్మ ఏం చేస్తుంది? చూస్తున్న నువ్వు స్టూల్ పట్టుకోకుండా ఏం చేశావు? అని కుమార్ సుబ్బుని పది నిమిషాలు తిట్టేశాడు. బానే ఉంది. నేను మీ ఇంట్లోకి ఎలా వెళ్తాను? వెళ్ళిన అక్కని ఎలా పట్టుకుంటాను? అప్పటికి చెప్పాను అక్క నేను సహాయం చేయనా అని. వింటేగా. నీ పెళ్ళాం ఒక్క చూపు చూసింది. దిగబోయింది. పడిపోయింది వాడు ఉక్రోషంగా అన్నాడు. అయినా పడేటప్పుడు జాగ్రత్తగా పట్టుకోవద్దా? అన్నాడు కుమార్. అసలు బైక్ సౌండ్ వినగానే అక్క ఆనందంగా పరిగెత్తుకుంటూ వచ్చింది. నన్ను చూడగానే అనుమానంగా ఫేస్ పెట్టింది. క్యారేజ్ కావాలి అనగానే మండిపోయింది. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, నువ్వే కావాలని ఇంటికి వెళ్లకుండా క్యారేజ్ తెప్పించుకున్నావు. నీమీద కోపంతో అక్క అలా పిచ్చి పిచ్చి పనులన్నీ చేసింది. అన్ని నువ్వు చేసి నన్ను తిడతావేమి బావా? అన్నాడు సుబ్బు. కుమారేమీ జవాబు ఇవ్వకుండా, ఇది నాకోసం అంతలా ఎదురుచూస్తూ ఉందా? రాత్రి టార్చర్ పెట్టి చంపడానికేగా అని అనుకుంటూ కారుని రిపేర్ చేస్తున్నాడు. అయినా బావా, చాలా టైముంది. అంత అర్జెంటుగా రాత్రికి ఇంటికి భోజనానికి కూడా వెళ్లకుండా ఇప్పుడు నువ్వు ఈ కార్ రిపేర్ చేయాల్సిన అవసరమేముంది అని అడిగాడు. అది నీకెందుకురా? నా కష్టాలు నావి, నా తిప్పలు నావి. నేనేదో కిందమీద పడి నా ప్రాబ్లమ్స్ని దూరం చేసుకుంటున్నాను. నువ్వేమీ తిక్క తిక్క ప్రశ్నలు వేయకు అనేసరికి సుబ్బు మాట్లాడకుండా పొద్దున వచ్చిన కార్లను రిపేర్ చేశాడు. నాకు నిద్ర వస్తుంది బావా, నువ్వు చేసుకో అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు. సుబ్బు వెళ్ళిపోయిన తర్వాత కుమార్ చాలాసేపు మాధవి గురించి ఆలోచించుకుంటూ ఉండిపోయాడు. ఇది రాత్రికి తినలేదు అంటే పగలు తింటుందా లేదా? అయినా దీనికేం చేయాలో నాకు బాగా తెలుసు అనుకున్నాడు. రాత్రికి ఇంటికి దూరంగా ఉంటే మాధవి ఆలోచనలు రావు అనుకున్న కుమార్ మాధవి గురించే ఆలోచిస్తూ ఆ రాత్రంతా కార్ బాగు చేస్తూనే ఉన్నాడు.
నాలుగింటికి ఏదో నిద్రపట్టి ఆ షెడ్లోనే చెమటలు కక్కుతూ అలానే నిద్రపోయాడు. పొద్దున్నే సుబ్బు వచ్చి నిద్రలేపాక, నేను ఒకసారి ఇంటికి వెళ్ళొస్తాను అన్నాడు కుమార్. ఇంటికి వెళ్తావా? అంటే ఇప్పుడు ఇంటికి వెళ్తావా? ఇప్పుడు ఇంటికెళ్లే పని అయితే రాత్రి ఎందుకు క్యారేజ్ తెప్పించుకున్నావు? పాపం అక్క నడుము ఎందుకు విరగొట్టావు? అని దీర్ఘాలు తీస్తూ అడిగాడు. ఎందుకని దీర్ఘాలు తీసి అడుగుతున్నావు? నేను ఇంటికి వెళ్ళకూడదా? కుమార్ విసుగ్గా అడిగాడు. మీ ఇంటికి వెళ్ళొద్దు అనడానికి నేను ఎవరిని బావా? నేను అడుగుతుంది అది కాదు. పగలు వెళ్లేవాడివి రాత్రి ఎందుకు వెళ్ళవు? ఇది నేను అడిగింది అని వివరంగా చెప్పాడు సుబ్బు. నా ప్రాబ్లం నాది. నువ్వు దూరంగా నిలబడి నేను చేసేది చూస్తూ ఉండు అంటూ ఇంటికి వెళ్ళాడు. వెళ్ళేసరికి భారతి పది నిమిషాలపాటు రాత్రి ఎందుకు రాలేదని అడిగ బుర్ర తినేసింది. కుమార్కి చిరాకు అనిపించినా సరే అత్తమ్మకు ఎదురు చెప్పకుండా అడిగిన వాటిని జవాబులు చెప్పాడు. ఇంట్లో చూస్తే ఎక్కడ మాధవి కనిపించలేదు. మాధవి ఎక్కడ ఉందో కళ్లతో వెతుకుతూ ఉండగా బయటనుంచి మాలతి వస్తూ కనిపించింది. మాలతిని చూడగానే, అత్తమ్మ, మాలతి వస్తుంది అని చెప్పి బయటకు వెళ్ళాడు. కుమార్ని చూడగానే బుజ్జి ఎగురుతూ ఎగురుతూ వచ్చి కుమార్ మీద దూకాడు. కుమార్ బుజ్జి నెత్తుకుని, నీ ఆరోగ్యమెలా ఉందిరా? ఈ నాలుగు రోజులు భలే గుర్తొచ్చావు అంటూ చుట్టూ చూశాడు. మాలతి వచ్చినా సరే మాధవి బయటికి రాలేదు. ఇది బయటికి ఎందుకు రాలేదా అని అనుకుంటూ ఉండగానే మాలతి, మాధవి లేదా అమ్మా అని అడిగింది. వెనకాల దుప్పట్లు ఉతుకుతుంది అని జవాబు చెప్పింది భారతి. దుప్పట్లా? ఇప్పుడా? ఎందుకు? అంది మాలతి. ఎవరికి తెలుసు? పొద్దున్నే లేచింది, దబదబమని దుప్పట్లు నానేసి ఉతికేసింది. ఇప్పుడు జాడిస్తుందేమో అని చెప్పి, మాధవి, మాలతి అక్క వచ్చింది అని అరిచింది. మాధవి జవాబు చెప్పలేదు, బయటికి రాలేదు. పోనీలే, అమ్మ ఉతుక్కుని తర్వాత వచ్చి కలుస్తుందిలే అని అంటూ లోపలికి వచ్చింది. కుమార్ కూడా బుజ్జిని ఎత్తుకొని లోపలికి వచ్చాడు. అరే మాలతి వచ్చిందిగా, టిఫిన్ పెడుతుంది, స్నానం చేయి అని భారతి చెప్పేసరికి స్నానం చేసి వచ్చేసరికి మాలతి టిఫిన్ పెట్టింది. ఏరా, రాత్రంతా నిద్రపోలేదా? అలా ఆవలిస్తున్నావు. ఇప్పుడు పడుకుంటావా? అని అడిగింది భారతి. లేదు, అత్తమ్మ పనుంది అనుకుంటూ బయటికి వెళ్లి కేజీ చికెన్ తీసుకుని అందులో రెండు లెగ్ పీస్ వేసుకుని వచ్చాడు. మాలతికి కూర ఇచ్చి షెడ్కి వెళ్ళిపోయాడు. ఇది చక్కగా చికెన్ వేసుకుని అన్నం తింటుంది అని నాకు తెలుసు అని అనుకుని కాసేపు పనిచేసి మళ్ళీ కాసేపు అక్కడే అలానే నిద్రపోయాడు. మళ్లీ లేచి మధ్యాహ్నమైంది, ఇది అన్నం తిందో లేదో, పొద్దున్న కనిపించలేదు, ఇప్పుడైనా కనిపిస్తుందో లేదో అనుకుంటూ ఇంటికి వెళ్ళాడు. ఇంట్లో అడుగుపెట్టగానే దుప్పట్లు అన్ని లైంగా ఆరుతున్నాయి. ఇది ఒక్కరోజులో ఇన్ని దుప్పట్లు ఉతికిందా అని ఆశ్చర్యపోతూ ఇంట్లో అడుగుపెట్టాడు. ఇంటిని చూడగానే ఆశ్చర్యపోయాడు కుమార్. హాలంతా నీట్గా సర్దేసి ఉంది. ఇల్లంతా తుడిచినట్టు మిలా మిలా మెరిసిపోతూ ఉంది. ఏమిటిది, మన ఇల్లేనా? ఆశ్చర్యంగా అన్నాడు. ఏమో బావా, మాధవికి ఇవాళ ఏం పుట్టిందో ఏమో, పొద్దున్నే లేచి అన్ని దుప్పట్లు ఉతికింది. మళ్లీ ఇంట్లో బూజులు దులిపి ఇల్లు కడిగ పెట్టింది. నేను సహాయం చేస్తానన్నా ఒప్పుకోలేదు అని చెప్పి భోజనం పెట్టనా అని అడిగింది. అందరూ తిన్నారా అని మాధవి తినిందా లేదా తెలుసుకోవాలని ఆత్రంతో అడిగాడు. అమ్మ తినేసింది బావా, నేను బుజ్జికి పెట్టాను. నేనింకా తినలేదు, ఇప్పుడు తిందాం అంటూ లోపలనుంచి గిన్నెలు తెచ్చిపెట్టింది. కుమార్కి కావాల్సిన సమాధానం మాలతి ఇవ్వలేదు. తను చెప్పకపోయేసరికి ఆగలేక, మరి మాధవి? అన్నాడు కుమార్. అది ఇప్పుడు తినదంట బావా. అది బీరువాలో బట్టలన్నీ లాగా కింద పడేసింది. అన్నిటినీ చక్కగా మడతలు వేసి సర్దుకుంటుంది. ఎందుకో తెలియట్లేదు అంది మాలతి. సర్లే, ఇప్పుడు దాని గురించి ఎందుకు? నువ్వు అన్నం తిను అంది భారతి. మాలతి, అది పొద్దున్నుంచి పనిచేస్తుంటే దాన్ని పిలిచి అన్నం పెట్టాలని తెలియదా నీకు అని కోపంతో అరిచాడు కుమార్. కుమార్ అరుపుకి భారతి, బుజ్జి, మాలతి ముగ్గురు ఉలిక్కిపడ్డారు. బుజ్జి అయితే ఏడవడం మొదలుపెట్టాడు.
మాలతి బుజ్జి ఎత్తుకుని, లేదమ్మా, లేదు అని ఊరుకోబెట్టింది. దానిమీద అరుస్తావు ఏంట్రా? అదేమన్నా బుజ్జినా? పిలిచి ఎత్తుకొని అన్నం పెట్టడానికి. అయినా కొంచెం పని ఎక్కువ ఉంటేనే. అమ్మో లమ్మో నాకు చేతులు నొప్పి, కాళ్ళు నొప్పి అని తెగ ఓవరాక్షన్ చేస్తుంది. ఇవాళ ఏం వచ్చి చచ్చిందో? వంచిన నడుము ఎత్తకుండా పనిచేస్తుంది అని భారతి తిట్టుకుంది. ఏదో జరిగింది బావా. దానికి ఎందుకో కోపం వచ్చింది, అది నాకు తెలియట్లేదు. కొత్తగా పట్టీలు వేసుకుని ఇంట్లో ఘల్లు ఘల్లు మని తిరుగుతూ గజ్జెల గుర్రంలా పనిచేస్తూనే ఉంది అన్నది మాలతి. అది ఇలా పనిచేసి పడిపోతే మళ్ళీ నువ్వే వచ్చి అన్ని పనులు చేయాలి. ఎందుకు నీకు బాధ? దాన్ని ఎలాగోలా బుజ్జగించి అన్నం పెట్టు. ఇంతకీ టిఫిన్ అయినా చేసిందా? ఈసారి మెల్లగా అడిగాడు. తెలీదు బావా. అడిగితే చేశాను అని చెప్పింది కాని ముఖం చూస్తే చేసినట్టు లేదు. నువ్వేమైనా తిట్టావా దాన్ని? మాలతి అడిగింది. నేనా? నేనేమీ తిట్టలేదు అని కంగారు పడ్డాడు కుమార్. అది ఇందాక ఏం చేసిందో తెలుసా బావా? అమ్మ జాకెట్లు కుట్టుకుంటూ చీటికిమాటికి పిలిచి సూదిలోకి దారం ఎక్కించమని అడుగుతూ ఉంటే ఇది ఒక్కసారిగా తన బ్యాగ్ వేసుకుని బయటికి వెళ్లి ఓ డజను సూదులు కొని వాటన్నిటికీ దారమెక్కించి ఇదిగో ఈ మంచంలో ఆ పుస్తకంపై ఉంచి గదిలోకి వెళ్లి తలుపేసుకుని బట్టలు సర్దుకుంటుంది అంటూ అని చెబుతూ మంచం వైపు చేయి చూపించింది. కుమార్ అటువైపు చూశాడు. దానిమీద ఒక పుస్తకం, ఒక పుస్తకం మీద కొన్ని సూదులు దారంతో కలిపి ఉన్నాయి. ఇది కొంచెం కొంచెం నా ప్రాణాలు తీయడానికే ఇలా చేస్తుంది. అయినా దీనికి చికెన్ అంటే చాలా ఇష్టం. చికెన్ కోసమైనా వస్తుంది, అన్నం తింటుంది అనుకుంటూ చికెన్ గిన్నె మొత్తం తెప్పించి చూశాడు. అందులో రెండు లెగ్ పీస్ అలాగే ఉన్నాయి. మాధవి ఇంకా అన్నం తినలేదు అని అర్థమైంది. మాలతి కుమార్కి ఒక లెగ్ పీస్ వేసి ఇంకోటి అందులోనే ఉంచేసి, ఇది మాధవి తింటుందిలే బావ అని కొంచెం కూర వేసుకుని అన్నం తినింది. కుమార్ అన్నం తిన్నాక ఒక అరగంటసేపు ఉన్నా మాధవి గదిలోనుంచి బయటికి రాలేదు. ఈ అరగంట కుమార్ పాట్లు చూడాలి. కుమార్కి మాధవిని చూడాలని ఉంది కాని తాను తన గదిలోనుంచి బయటికి రావటంలేదు. ఎలాగోలా అన్నం తినమని చెప్పాలని ఉంది. మాలతి భారతి ముందు గదిలోపలికి వెళ్ళలేడు.
వెళ్లడానికి ఇబ్బంది లేదు. అన్నం తినమని చెప్పొచ్చు. కానీ జరిగిన విషయం బయటకు వస్తుందని బాధ. బుజ్జి ఏడి అని చుట్టూ చూశాడు. బుజ్జి మాధవితో ఉన్నాడు బావా అంది మాలతి. బుజ్జి కోసం వెళ్ళినట్టు వెళ్ళి మాధవిని చూసి అన్నం తినమని మాధవిని మెల్లగా ఎలాగోలా బ్రతిమిలాడదాం అనుకున్నాడు. బుజ్జి ఎక్కడున్నావు అంటూ లేచి రెండు అడుగులు గది వైపు వేశాడు. బుజ్జి అని కుమార్ గొంతు వినగానే బుజ్జి టకటకా బయటికి వచ్చాడు. వీడికి అంత తొందర ఎందుకు? ఇంతకుముందు నన్ను చూడగానే పారిపోయేవాడు ఇప్పుడు పిలవగానే పరిగెత్తుకుంటూ వస్తున్నాడు అని అనుకుంటూ, అరే నువ్వు గదిలోకి వెళ్ళారా అని సైగ చేస్తూ బుజ్జి ఇటురా అన్నాడు. వాడు గదిలోకి వెళ్ళలేదు, ముందుకు రాలేదు. అక్కడే మోకాళ్లమీద లేచి నిల్చోని డా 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 రరా అని అంటూ వాడు కూడా కుమార్ ఎలా సైగ చేశాడో అలాగే సైగ చేసి చూపించాడు. మాలతికి భారతికి కుమార్ సైగ కనిపించలేదు. కాని బుజ్జిగాడు చేసింది కనిపించేసరికి వీడు కొత్త కొత్తవన్నీ చేసేస్తున్నాడు అని మురిసిపోతూ మాలతి చెప్పింది. వీడు కూడా నాతో ఆడుకుంటున్నాడు అని మనసులో తిట్టుకున్నాడు కుమార్. ఇలా నేను ఉంటే అన్నం తినదు అనుకున్న కుమార్ కాసేపటి తర్వాత మళ్లీ షెడ్కి వెళ్ళిపోయాడు. తాను వచ్చేశాడు కాబట్టి తినేసి ఉంటుంది అనుకున్నాడు. కాని ఆ రోజు రాత్రి సుబ్బు తెచ్చిన బాక్స్ ఓపెన్ చేసి చూస్తే తాను మధ్యాహ్నం ఎంత కూర అయితే గిన్నెలో చూశాడో ఆ కూర మరియు లెగ్ పీస్ క్యారేజీలో ఉంది. నిన్నటిలా రెండు గిన్నెలలో అన్నం లేదు, కాని ఒక గిన్నె ఖాళీగా పెట్టి ఇంకో గిన్నెలో సరిపడా అన్నముంది. మాధవి తినిందో లేదో అర్థం కాక కుమార్ బుర్ర హీటెక్కిపోయింది. పైన ఉన్న మాడిపోయిన కొన్ని మెతుకులు చూడగానే అర్థమైపోయింది. ఎప్పుడైనా అన్నం మాడితే కుమార్కి పైన అన్నం పెట్టి మిగిలిన అన్నం వాళ్లు తింటారు. కుమార్కి ఎప్పుడు భారతి మాడిపోయినా అన్నం పెట్టనివ్వలేదు. ఇప్పుడు మాడింది వచ్చింది అంటే మాధవి కేవలం తనకు, అత్తమ్మకు వండి ఉంటుంది. అత్తమ్మకు పెట్టిన తర్వాత మిగతాదంతా తనకు వేసి పంపించింది అని కుమార్కి అర్థమైంది. ఇది నిన్న రాత్రినుంచి అన్నం తినలేదు. పొద్దున్న తిన్నదో లేదో తెలియదు.
మధ్యాహ్నం నేను వచ్చే వరకు తినలేదు, ఇప్పుడు అసలు అన్నమే వండుకోలేదు. ఒసేయ్ మాధవి, ఇలా నన్ను ఇబ్బంది పెట్టే బదులు నా నెత్తిమీద ఒక బండ రాయేసి చంపేయ్ అని పెద్దగా అరిచాడు కుమార్. కుమార్ అలా అరవగానే సుబ్బు ఉలిక్కిపడి వచ్చి, ఏమైంది బావా అంటూ కంగారుపడ్డాడు. ఏమైంది? గాడిద గుడ్డు అయింది అని విసుక్కున్నాడు కుమార్. సరే బావా, నువ్వు ఇప్పుడు అన్నం తిను అన్నాడు. కుమార్కి ఇప్పటికిప్పుడు ఇంటికి వెళ్ళిపోయి మాధవికి బలవంతంగా అన్నం పెట్టాలని కోరిక ఎక్కువైపోయింది. కాని వెళితే ఇదే అలుసుగా తీసుకొని మాధవి రేపు పెళ్లిలో ఏం గోల చేస్తుందో అని ఆగపోయాడు. తాను తినకూడదు అనుకున్నాడు. కాని సుబ్బు బతిమిలాడి గోలచేసి తిట్టి కుమార్ చేత తిట్టించుకుని ఎలాగోలా కుమార్ చేత అన్నం తినిపించేశాడు. కుమార్ కూర్చుని మాధవి గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. సుబ్బుకి ఫోన్ వస్తే సుబ్బు మాట్లాడుతున్నాడు. అక్కా, బావ లేకుండా పెద్ద పెద్ద కార్లను బాగుచేసినప్పుడు కూడా ఇంత కష్టపడలేదు, కాని ఇవాళ బావ చేత అన్నం పెట్టడానికి చాలా కష్టపడ్డాను అని చెప్తూ ఉంటే అది మాధవి ఫోన్ అని కుమార్కి అర్థమైంది. సుబ్బు ఆ ఫోన్ ఇటు ఇవ్వరా, నేను మాట్లాడతాను అని అంటుండగానే మాధవి ఫోన్ కట్చేసింది. బావా, అక్క ఫోన్ పెట్టేసింది అన్నాడు సుబ్బు. పెడితే మళ్లీ చేసి ఇవ్వరా అని కుమార్ చిరాగ్గా చెప్పాడు. సుబ్బు మళ్లీ చేసేసరికి ఫోన్ స్విచాఫ్ వచ్చింది. ఇది నాతో ఆడేసుకుంటుంది అనుకుంటూ ఆ రాత్రి కూడా నిద్రలేక కారు పనే చూశాడు కుమార్. మరుసటి రోజు కుమార్ ఇంటికి వచ్చేసరికి మళ్లీ దుప్పట్లు ఆరుతున్నాయి. వాటిని చూసి గబగబా ఇంట్లోకి వెళ్ళి, నిన్నే కదా దుప్పట్లు ఉతికింది, మళ్లీ ఎందుకు ఉతికింది అని కుమార్ టెన్షన్గా అడిగాడు. నేను ఎప్పుడు నెలకు రెండుసార్లు దుప్పట్లు ఉతకమని చెబుతూ ఉంటాను కదా, అందుకని ఈ నెలలో నిన్న ఈరోజుకి కలిపి రెండుసార్లు ఉతికిందంట. ఇది సర్ఫ్ సబ్బులు మొత్తం అయ్యేంతవరకు రోజూ ఉతుకుతూ ఉంటుందేమో అంది భారతి అయోమయంగా ఫేస్ పెట్టి జవాబు ఇచ్చింది. ఇంకా కుమార్ తట్టుకోలేక మాధవి మాధవి అంటూ పిలిచాడు. మాధవి జవాబు ఇవ్వలేదు. ఇది ఏది అని భారతి వంక చూసి అడిగాడు. సావిత్రి దగ్గరికి వెళ్ళిందిరా. జాకెట్లు కుట్టేశాను కదా, నేను ఇచ్చి మళ్ళీ తెచ్చుకుంటాను అంటే నేను వెళ్ళి తీసుకొస్తాను అని వెళ్ళింది అంటూ ఫోన్ చేసి సావిత్రితో మాట్లాడుతుందట, కాసేపు ఆగవస్తాను అని చెప్పింది అని చెప్పింది భారతి. ఇంతకీ ఈరోజు టిఫిన్ తినిందా అని అడిగాడు.
తిన్నానని చెబుతుంది రా, నాకైతే డౌట్గానే ఉంది అని భారతి ఆలోచిస్తూ చెప్పింది. అదేంటి నీ ఎదురుగా తినటంలేదా? కుమార్ ఆశ్చర్యంగా అడిగాడు. లేదు, వంట గదిలోనే తినేసి వచ్చేశాను అని అంటుంది. లేదా ఎప్పుడో తిన్నాను అంటుంది. అది మొన్నటినుంచి తినడం నేను చూడలేదు అని చెప్పింది. అలాంటప్పుడు పక్కన కూర్చోబెట్టి తినిపించవచ్చు కదా? కుమార్ చెప్పాడు. అవును, నేను ముద్ద కలిపి నోరు తెరువు అనగానే తెరుస్తుంది కదా, అప్పుడు నేను పెట్టేయాలి. అయినా అది నువ్వు పేరు పెట్టినట్టే మొండికోతి, అది ఎవరి మాట వినదు భారతి కోపంగా అన్నది. అలా అని దాన్ని తిండి పెట్టకుండా చంపేస్తావా? కుమార్ కోపంగా అన్నాడు. ఎవర్రా దానికి తిండి తినొద్దని చెప్పింది? అదే ఎందుకు తినకుండా పని చేస్తుంది? పైగా రాత్రంతా హాల్లో కూర్చుని ఎగ్జామ్కి చదివింది. నిద్రపోవే పగలంతా పనిచేశావు కదా అంటే మాట వింటుందా? నువ్వే దానికి అలా అలుసు ఇచ్చి ఇలా తయారుచేశావు. అది ఏదో అడిగ ఉంటుంది. నువ్వు ఈసారి ఇవ్వలేదు. అందుకే ఇది ఇలా చేస్తుందని నాకు అర్థమైంది. అది ఏమై ఉంటుందబ్బా అని కాసేపు ఆలోచించింది. అరే, కొంపదీసి అది మళ్లీ పెళ్లి చేసుకోవడానికి నిన్ను ఇబ్బంది పెట్టడం లేదు కదా? అలా అయితే అసలు తినమని చెప్పకు. ఎన్ని రోజులు అలా ఉంటుందో చూస్తాను. నువ్వు మళ్లీ పెళ్లి అన్నప్పుడే ఇదే నిన్ను రెచ్చగొట్టి నా ముందుకు పంపించి అడిగ ఉంటుంది అని నాకు అనుమానం కలిగింది అని అన్నది భారతి. ఎవరిష్టం వచ్చినట్లు వారు ఊహించేసుకుని ఎవరిష్టం వచ్చినట్టు వాళ్లు చేసేయండి, మధ్యలో నేను కోపంతో బాధతో చచ్చిపోతాను అని అరిచాడు కుమార్. ఏంట్రా ఇలా మాట్లాడతావు? పెద్ద నేనేదో చేసినట్లు నామీద అరుస్తావు. ఒకవేళ నేను చెప్పింది తప్పైతే అది అడిగింది ఇచ్చేయ్, సరిపోతుంది. మళ్లీ పెళ్లి కాకుండా ఇంకా ఏదైనా నాకు అభ్యంతరం లేదు అని చెప్పింది భారతి. ఇంతకీ ఇది ఇంకా రాలేదే? కుమార్ గుమ్మం వైపు చూస్తూ అడిగాడు. వస్తుందిలేరా. ఇది దాన్ని బట్టలు సర్దిన తర్వాత నా బట్టలు కూడా అలమరలో నుంచి తీసిపెట్టింది. ఇప్పుడు వచ్చాక నా బట్టలు సర్దుతుందట. దానికోసమైనా రావాలి. ఇంకా ఇంటి చుట్టూ మొత్తం శుభ్రం చేసి పెడుతుంది అంట.
రేపు దీని ఫ్రెండ్ చందన పెళ్లి, ఇదేమో ముందు రోజు గోరింటాకు పెట్టుకుంటాను, ముఖానికి చందనం రాసుకుంటాను అని మొన్న ఉదయం అంతా సతాయించింది. ఇప్పుడేమో కోపంతో నెల రోజుల్లో చేసే పనిని రెండు రోజుల్లో చేసి పెట్టింది అన్నది భారతి. కుమార్ ఏమీ మాట్లాడకుండా రాత్రి వస్తే ఇది గోల చేస్తుందని క్యారేజీ తెప్పించుకున్నందుకు ఇది అన్నం తినకుండా ఉండి పిచ్చి పనులన్నీ చేసిపెట్టి నన్ను చంపేస్తుంది అని అనుకుంటూ ఉన్నాడు. అది టిఫిన్ చేసి వెళ్ళింది, నీకు పెడతానురా అని చెప్పింది భారతి. అవును, ఇప్పుడు నువ్వు పెట్టే టిఫిన్ కోసమని పరిగెత్తుకుంటూ వచ్చాను. ముందు దాన్ని ఇంటికి పిలిపించి దానిచేత ఏమన్నా తినిపించు అని కోపంగా అన్నాడు. ఏం పర్వాలేదు, రేపు చందనా పెళ్లి, అదే ఎగురుకుంటూ వచ్చి అన్నం తింటుంది, తినకపోతే పెళ్లిలో తింటుంది అంటూ లోపలికి వెళ్లి ఉప్మా ప్లేట్లో పెట్టుకుని వచ్చి కుమార్కి ఇచ్చింది. కుమార్ తినలేదు. దానితో భారతి కోపం వచ్చి ఇంకా తిట్ల పురాణమెత్తింది. ఇంకా నువ్వు ఆగు అత్తమ్మా, నేను తినేస్తున్నాను అంటూ గబాగబా కుక్కేసుకున్నాడు. నేను తినను అంటే అంత ఇదిగా పెడుతున్నావు, మరి నీ కూతురు కూడా అలాగే పెట్టొచ్చుగా అని ఉప్మా తింటూ అడిగాడు. నా కూతురు మొండిదిరా, నీకంటే ఘోరంగా తిట్టినా తినటంలేదు. ఏం పర్వాలేదు, అది రేపు పెళ్లికి తింటుంది అని ఏం మాట్లాడకుండా జాకెట్లు కుట్టుకుంటుంది భారతి. ఇంతలో గేట్ చప్పుడు అయ్యేసరికి కుమార్ గేట్ వైపు తల తిప్పి చూశాడు. ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.